పెరుగు పసుపు కలిపి ముఖానికి ఈ విధంగా వేస్తే జరిగే అద్భుతం మీరే చూడండి. పసుపు వంటికే కాదు, శరీరానికి మంచి రంగును అందిస్తుంది. చర్మాన్ని సంరక్షించే పదార్థాలలో ఇది కూడా ముఖ్యమైనది. జిడ్డుతనాన్ని తొలగించి ముఖాన్ని మెరిపిస్తుంది. చర్మాన్ని నిగారింపజేసి అందంగా మృదువుగా మార్చడంలో పసుపును మించిన ఔషధం వేరొకటి లేదు. సాధారణ చర్మ సమస్యలైన మొటిమలు, మచ్చలు, డార్క్ స్పాట్స్ను తొలగించడంలో గొప్పగా సహాయపడుతుంది. అనేక రకాల ఇన్ఫెక్షన్ల నుంచి చర్మాన్ని రక్షిస్తుంది. తేనె పసుపును కలిపి ముఖానికి అప్లై చేస్తే మూసుకుపోయిన చర్మ రంధ్రాలు శుభ్రమవుతాయి. పెరుగు పసుపు మిశ్రమాన్ని రాస్తే మొటిమలు మాయమవుతాయి. వేపాకులతో కలిపిన పసుపు రాసుకుంటే ముఖం మరింత కాంతివంతంగా మారుతుంది. పసుపులో నిమ్మరసం కలిపి ముఖంపై రాస్తే మొటిమలు, వాటి వల్ల ఏర్పడే మచ్చలు తొలగిపోతాయి. పసుపు పాలు కలిపి కాటన్ బాల్ సాయంతో ముఖంపై అప్లై చేస్తే డార్క్ స్పాట్స్ మాయమవుతాయి. కలబంద గుజ్జులో పసుపు కలిపి ముఖానికి రాసుకుంటే తేజస్సు పెరుగుతుంది. gandham పసుపును పేస్టులా చేసి ముఖానికి అప్లై చేస్తే మొటిమలు తగ్గుముఖం పడతాయి.